మీరు కాదు.
Sir, I'm Penumarthi Harikrishna, Director for National Cyber Security Research Council, sir. మీరు 2005లో సీఎంగా ఉన్నప్పుడు నా జీతం 3000 రూపాయలు సార్. నాకు ఒక కష్టం వస్తే ఒక 4 రూపీస్ పెట్టి మీకు ఒక ఈమెయిల్ పంపిస్తే అది విత్ ఇన్ 2 మంత్స్లో రిజాల్వ్ అయింది sir. And now I want to bring 100 IT companies to Andhra Pradesh, sir. దాని గురించి నేను దాని గురించి cm@ap.gov.inకి రెండు సార్లు మెయిల్ పెట్టాను సార్. ఇప్పుడు రెస్పాన్స్ లేదు సార్.
ఇక్కడే మా సెక్రటరీ ఉన్నాడు Pradyumna, he will talk to you.
Sir, sir,
మీ ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేయండి.
and I'm working from Delhi, sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్కి మినిమం మా తరఫున, సైబర్ సెక్యూరిటీ తరఫున 1000 కోట్లు రెవెన్యూ జనరేట్ చేయటం ఖాయంగా చేయగలం sir.
Not only cyber security చాలా క్రూషియల్, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా సైబర్ క్రైమ్ అనేది చాలా ఉంటుంది. I will be very happy.
Sir, sir,
Be our advisor, panel of అడ్వైజర్స్లో మీరు కూడా ఒకరు అందరూ, మనం అందరం కలిసి వర్కౌట్ చేద్దాం.
sir, sir,
మీరు 1000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆదాయం పెంచడమే కాకుండా సైబర్ సెక్యూరిటీకి కానీ మీరు దోహదం చేస్తే డెవలప్మెంట్ కూడా మనం తీసుకెళ్తాం. నేనంతా డీప్ టెక్కి వెళ్తున్నా. I will very happy to
it's our dream, sir. It's our dream, sir. అంటే మాకు డ్రీమ్స్ ఉన్నాయి కానీ మీలాంటి ఒక మంచి పర్సన్ మళ్ళీ రావాలని వెయిట్ చేస్తున్నాం. So we will promise, if you give us an opportunity, Andhra Pradesh will be cyber సెక్యూరిటీలో number 1గా తయారవుతుంది sir. Thank you so much.
తప్పకుండా చేద్దాం. రెండోది కూడా మీకు చెప్తున్నా, మీరందరూ నేను సెక్యూరిటీ విషయంలో IT విషయాన్ని ప్రమోట్ చేశాను. IT ఉపయోగించుకొని అందరూ కూడా ముందుకెళ్లారు. మీరంతా గురుదక్షిణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాకు సహాయం చేయొద్దండి, సమాజం కోసం పనిచేయండి. మీరు అన్నట్టు మీలాంటి వాళ్ళు ఒక 100 IT కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకురాగలిగితే అదే నిజమైన ప్రజాసేవ. I will be very happy. I'm thankful to you. Will work together.
Thank you so much, sir.
ఓసారి కొన్ని సందర్భాల్లో మిస్ అవుతూ ఉంటాం. మాకుండే వ్యాపకాలు కానీ మాకు కూడా కొన్ని ఉన్నాయి, ఐరన్ కర్టన్స్ కొన్ని ఉంటాయి, మాకు కూడా గేట్స్ అని పెడతా ఉంటారు మా వాళ్ళు. మమ్మల్ని రీచ్ కావడానికి, లేకుంటే మాకు ఇంటెన్షన్ ఉన్నా మేము మిమ్మల్ని రీచ్ కాలేకపోతున్నాం. Will be very happy. తప్పకుండా మీతో అసోసియేట్ అవుదాం, అన్ని విషయాల్లో ముందుకు పోదాం. నేను తీసుకున్న కాగితాలు తీసుకుంటామా. ఇప్పుడు 2:30 అయ్యింది, టైం కూడా అయ్యింది. ఇంకా 2, 3, 4, 5 ప్రోగ్రాంలు ఉన్నాయి. నువ్వు కాగితం ఇద్దు, కాగితం తీసుకుంటాను. మీ కాగితాలన్నీ తీసుకొని నేను ఏం చేయాలో చేస్తాను. కాబట్టి ఇప్పుడు ఈ తమ్ముడికి ఇవ్వండి. ఎవరమ్మా? ఆ అమ్మాయికి ఇవ్వండి.
Hello
ఆ లాస్ట్లో అమ్మాయి
hello hello sir, hello sir.
కొంచెం గట్టిగా fight చేసి మైక్ తీసుకుంటా ఉంది. ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఈ అమ్మాయికి కూడా ఇవ్వండి, ఏం చెప్తారో చూద్దాం.
వాళ్ళిద్దరికి ఆ లేడీస్కి ఇవ్వండి. కూర్చో తమ్ముడు, మీరు అడ్డంగా లేకుండా కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. అంటే బలవంతంగా నేను కూర్చొని పెడతాను. ఆడే మాట్లాడమా.
సార్ నమస్తే సార్, నా పేరు M Vijaya, Yamaganpalli, Dravidian university employee sir. ఒంటరి మహిళా పెన్షన్కి గత ప్రభుత్వంలో ఎలిజిబుల్ ఏజ్ వచ్చి 50 ఏళ్ళుగా పెంచినారు సార్. దానివల్ల చాలా మహిళలు నష్టపోతున్నారు. ఆ ఏజ్ ఎలిజిబిలిటీని కొంచెం తగ్గించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అభయ ఆరోగ్యశ్రీ పథకం కింద గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా మనకు అన్ని అందిస్తుంది సార్. కానీ ప్రతి ఒక్క పేషెంట్ హాస్పిటల్లో చేరే ప్రతి పేషెంట్కు కూడా వాళ్ళకి ఫ్రీగా అందించేలాగా మీరు అవకాశం కల్పించాలి సార్. అదేవిధంగా మా యూనివర్సిటీలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పరిస్థితి కొంచెం దీనంగా ఉంది. దయచేసి మీరు మాకు పర్మనెంట్ సొల్యూషన్ కలిగించాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
చూద్దాం తల్లి, మీరు చెప్పేటన్ని అనలైజ్ చేద్దామమ్మా. ఏమాత్రం అవకాశం ఉన్నా న్యాయపరంగా కానీ అన్ని కూడా ఏం చేయాలో చేస్తాం. నువ్వు మాట్లాడమ్మా, మాట్లాడ.
Sir, good afternoon sir.
చెప్పమ్మా,
I'm from university. మా కాలేజ్లో కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ కావాలి, ఇంకా టెక్నాలజికల్ కోర్సెస్ ఇంప్రూవ్ చేయాలని మా ఒక కోరిక సార్.
నువ్వేం చదువుతున్నావమ్మా?
BSc biotechnology first sem sir.
Okay అమ్మా, ఇప్పుడు 1M 1B ఇక్కడే లాంచ్ చేస్తున్నాం. వాళ్లే కాకుండా బెస్ట్ ఏజెన్సీస్ ఉంటే అవన్నీ తీసుకొస్తాం. మీరు కూడా ఇంట్రెస్ట్ చూపించండి. ఇక్కడి నుంచి యూనివర్సిటీ నుంచి స్టార్ట్ చేద్దాం అన్ని కూడా.
Okay sir. Sir, స్పోర్ట్స్ ఇంప్రూవ్మెంట్ కావాలి, BSc chemistry courses.
okay అమ్మా, మీ ఇంట్రెస్ట్ని బట్టి స్పోర్ట్స్ ఇంప్రూవ్ చేస్తాం. స్పోర్ట్స్కి ఈ సంవత్సరం నుంచి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చాం. ఆడుకుంటూ చదువుకోవాలి. స్పోర్ట్స్ అనేది ఫిజికల్ ఫిట్నెస్ కూడా సంబంధించిన విషయం. వాళ్ళకు కూడా ఎక్కడికక్కడ అవార్డ్స్ కానీ అవన్నీ పెద్ద ఎత్తున ఇచ్చాం. చేద్దాం.
Thank you sir.
నువ్వు కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలమ్మా. ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఆలోచించాలి, 10 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి.
Yes sir.
Okay, good.
Thank you sir.
Okay, ఇంకా సమయం తక్కువ ఉంది, ఇంక వదిలేయండి, ఎందుకంటే మళ్ళీ చాలా మీటింగ్స్ ఉన్నాయి. వండర్ఫుల్ మీటింగ్, చాలా ఎక్స్చేంజెస్, మంచి ఆలోచనలు ఇచ్చారు. నేను ఇచ్చిన విజన్ని ప్రతి ఇంటికి చేరవేసే బాధ్యత మీది. అది పూర్తిగా చేయాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
Sir, I'm Penumarthi Harikrishna, director for National Cyber Security Research Council sir. మీరు 2005లో సీఎంగా ఉన్నప్పుడు నా జీతం 3000 రూపాయలు సార్. నాకు ఒక కష్టం వస్తే ఒక 4 రూపీస్ పెట్టి మీకు ఒక ఈమెయిల్ పంపిస్తే అది విత్ ఇన్ 2 మంత్స్లో రిజాల్వ్ అయింది sir. And now I want to bring 100 IT companies to Andhra Pradesh sir. దాని గురించి నేను దాని గురించి cm@ap.gov.inకి 2 సార్లు మెయిల్ పెట్టాను సార్. ఇప్పుడు రెస్పాన్స్ లేదు సార్.
ఇక్కడే మా సెక్రటరీ ఉన్నాడు, Pradyumna, he will talk to you.
Sir, sir,
మీ ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేయండి.
and I'm working from Delhi sir. My sincere request is, మీరు అవకాశం ఇస్తే ఆంధ్రప్రదేశ్కి మినిమం మా తరఫున సైబర్ సెక్యూరిటీ తరఫున 1000 కోట్లు రెవెన్యూ జనరేట్ చేయటం ఖాయంగా చేయగలం sir.
Not only cyber security చాలా క్రూషియల్, ఎందుకంటే ఫ్యూచర్లో కూడా సైబర్ క్రైమ్ అనేది చాలా ఉంటుంది. I will be very happy.
Sir, sir,
Be our advisor, panel of అడ్వైజర్స్లో మీరు కూడా ఒకరు అందరూ, మనం అందరం కలిసి వర్కౌట్ చేద్దాం.
sir, sir,
మీరు 1000 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆదాయం పెంచడమే కాకుండా సైబర్ సెక్యూరిటీకి కానీ మీరు దోహదం చేస్తే డెవలప్మెంట్ కూడా మనం తీసుకెళ్తాం. నేనంతా డీప్ టెక్కి వెళ్తున్నా. I will very happy to.
it's our dream sir, it's our dream sir. అంటే మాకు డ్రీమ్స్ ఉన్నాయి కానీ మీలాంటి ఒక మంచి పర్సన్ మళ్ళీ రావాలని వెయిట్ చేస్తున్నాం. So we will promise, if you give us an opportunity, Andhra Pradesh will be cyber సెక్యూరిటీలో number 1గా తయారవుతుంది sir. Thank you so much.
తప్పకుండా చేద్దాం. రెండోది కూడా మీకు చెప్తున్నా, మీరందరూ నేను సెక్యూరిటీ విషయంలో IT విషయాన్ని ప్రమోట్ చేశాను. IT ఉపయోగించుకొని అందరూ కూడా ముందుకెళ్లారు. మీరంతా గురుదక్షిణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నాకు సహాయం చేయొద్దండి, సమాజం కోసం పనిచేయండి. మీరు అన్నట్టు మీలాంటి వాళ్ళు ఒక 100 IT కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకురాగలిగితే అదే నిజమైన ప్రజాసేవ. I will be very happy. I'm thankful to you. Will work together.
Thank you so much sir.
ఓసారి కొన్ని సందర్భాల్లో మిస్ అవుతూ ఉంటాం. మాకుండే వ్యాపకాలు కానీ మాకు కూడా కొన్ని ఉన్నాయి, ఐరన్ కర్టన్స్ కొన్ని ఉంటాయి, మాకు కూడా గేట్స్ అని పెడతా ఉంటారు మా వాళ్ళు. మమ్మల్ని రీచ్ కావడానికి, లేకుంటే మాకు ఇంటెన్షన్ ఉన్నా మేము మిమ్మల్ని రీచ్ కాలేకపోతున్నాం. Will be very happy. తప్పకుండా మీతో అసోసియేట్ అవుదాం, అన్ని విషయాల్లో ముందుకు పోదాం. నేను తీసుకో కాగితాలు తీసుకుంటామా. ఇప్పుడు 2:30 అయింది, టైం కూడా అయ్యింది. ఇంకా 2, 3, 4, 5 ప్రోగ్రాంలు ఉన్నాయి. నువ్వు కాగితం ఇద్దు, కాగితం తీసుకుంటాను. మీ కాగితాలన్నీ తీసుకొని నేను ఏం చేయాలో చేస్తాను. కాబట్టి ఇప్పుడు ఈ తమ్ముడికి ఇవ్వండి. ఎవరమ్మా? ఆ అమ్మాయికి ఇవ్వండి.
Hello
ఆ లాస్ట్లో అమ్మాయి
hello hello sir, hello sir.
కొంచెం గట్టిగా fight చేసి మైక్ తీసుకుంటా ఉంది. ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఈ అమ్మాయికి కూడా ఇవ్వండి, ఏం చెప్తారో చూద్దాం. వాళ్ళిద్దరికి ఆ లేడీస్కి ఇవ్వండి. కూర్చో తమ్ముడు, మీరు అడ్డంగా లేకుండా కూర్చోవాలి, మీరు కూర్చోవాలి.
ఏమంటే బలవంతంగా నేను కూర్చొని పెడతాం, ఆడనే మాట్లాడమా.
సార్ నమస్తే సార్, నా పేరు M Vijaya, Yamaganpalli, Dravidian university employee sir. ఒంటరి మహిళా పెన్షన్కి గత ప్రభుత్వంలో ఎలిజిబుల్ ఏజ్ వచ్చి 50 ఏళ్ళుగా పెంచినారు సార్. దానివల్ల చాలా మహిళలు నష్టపోతున్నారు. ఆ ఏజ్ ఎలిజిబిలిటీని కొంచెం తగ్గించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అభయ ఆరోగ్యశ్రీ పథకం కింద గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా మనకు అన్ని అందిస్తుంది సార్. కానీ ప్రతి ఒక్క పేషెంట్ హాస్పిటల్లో చేరే ప్రతి పేషెంట్కు కూడా వాళ్ళకి ఫ్రీగా అందించేలాగా మీరు అవకాశం కల్పించాలి సార్. అదేవిధంగా మా యూనివర్సిటీలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ పరిస్థితి కొంచెం దీనంగా ఉంది. దయచేసి మీరు మాకు పర్మనెంట్ సొల్యూషన్ కలిగించాలని కోరుకుంటున్నాం సార్. Thank you.
చూద్దాం తల్లి, మీరు చెప్పేటన్ని అనలైజ్ చేద్దామమ్మా. ఏమాత్రం అవకాశం ఉన్నా న్యాయపరంగా కానీ అన్ని కూడా ఏం చేయాలో చేస్తాం. నువ్వు మాట్లాడమ్మా, మాట్లాడ.
Sir, good afternoon sir.
చెప్పమ్మా,
I'm from university. మా కాలేజ్లో కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ కావాలి, ఇంకా టెక్నాలజికల్ కోర్సెస్ ఇంప్రూవ్ చేయాలని మా ఒక కోరిక సార్.
నువ్వేం చదువుతున్నావమ్మా?
BSc biotechnology first sem sir.
Okay అమ్మా, ఇప్పుడు 1M 1B ఇక్కడే లాంచ్ చేస్తున్నాం. వాళ్లే కాకుండా బెస్ట్ ఏజెన్సీస్ ఉంటే అవన్నీ తీసుకొస్తాం. మీరు కూడా ఇంట్రెస్ట్ చూపించండి. ఇక్కడ నుంచి యూనివర్సిటీ నుంచి స్టార్ట్ చేద్దాం అన్ని కూడా.
Okay sir. Sir, స్పోర్ట్స్ ఇంప్రూవ్మెంట్ కావాలి, BSc chemistry courses.
okay అమ్మా, మీ ఇంట్రెస్ట్ని బట్టి స్పోర్ట్స్ ఇంప్రూవ్ చేస్తాం. స్పోర్ట్స్కి ఈ సంవత్సరం నుంచి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చాం. ఆడుకుంటూ చదువుకోవాలి. స్పోర్ట్స్ అనేది ఫిజికల్ ఫిట్నెస్ కూడా సంబంధించిన విషయం. వాళ్ళకు కూడా ఎక్కడికక్కడ అవార్డ్స్ కానీ అవన్నీ పెద్ద ఎత్తున ఇచ్చాం. చేద్దాం.
Thank you sir.
నువ్వు కూడా ఒక పారిశ్రామికవేత్త కావాలమ్మా. ఇప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఆలోచించాలి, 10 మందికి ఉద్యోగాలు ఇవ్వాలి.
Yes sir.
Okay, good.
Thank you sir.
Okay, ఇంకా సమయం తక్కువ ఉంది, ఇంక వదిలేయండి, ఎందుకంటే మళ్ళీ చాలా మీటింగ్స్ ఉన్నాయి. వండర్ఫుల్ మీటింగ్, చాలా ఎక్స్చేంజెస్, మంచి ఆలోచనలు ఇచ్చారు. నేను ఇచ్చిన విజన్ని ప్రతి ఇంటికి చేరవేసే బాధ్యత మీది. అది పూర్తిగా చేయాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.